వెండితెర మీద నటులుగా అడుగుపెట్టి తమదైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహా గొప్ప నటులు ఎందరో ఉన్నారు. అలాంటి గొప్ప గొప్ప నటులు మన తెలుగు సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవ్వడం నిజంగా ప్రతి తెలుగు ప్రేక్షకుల గర్వంగా చెప్పుకునే విషయం అని చెప్పాలి. మరి అలా చిరస్థాయిగా ప్రేక్షకుల గుండెల్లో ఇప్పటికీ నిలిచిపోయిన మహా గొప్ప కథానాయకులలో ఒకరు మహానటి సావిత్రి గారు. ఈ గొప్ప కథానాయకి గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి కానీ సందేహము కానీ లేదని అంటాను. భౌతికంగా ఆమె మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆమె నటించిన సినిమాలతో నేటికి సజీవంగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. అలాంటి సావిత్రి గారి సినీ మరియు వ్యక్తిగత ప్రయాణానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూనే ఉంటాయి. ఆవిడ గురించి ఎంత తెలుసుకున్నా తక్కువేమో అని అనిపిస్తూ ఉంటుంది. మరి విషయంలోకి వెళ్ళినట్లయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. కొన్ని తరాలు గుర్తుండిపోయే విధంగా తన నటనతో మనలందరినీ అలరించి మహా గొప్ప నటి అంటే సావిత్రి గారే అని అనిపించుకున్న సావిత్రి గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు మనం మాట్లాడుకున్నప్పటికీ ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది సావిత్రి గారి మనవడు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే సావిత్రి గారు నటిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లోనే ప్రముఖ నటుడు అయిన జమినీ గణేశన్ గారితో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. సావిత్రి జమినీ గణేశన్లకి ఇద్దరు పిల్లలు, కూతురు విజయ చాముండేశ్వరి, కొడుకు పేరు గణేష్. ఇదిలా ఉంటే సావిత్రి గారి కూతురు గాని కొడుకు గాని ఎవరు వెండితెర మీద ఆవిడ వారసులుగా అడుగు పెట్టలేదన్న సంగతి మనందరికీ తెలుసు. కాకపోతే తరువాతి తరం, మూడవ తరం సావిత్రి గారి మనవడు స్వయాన విజయ చాముండేశ్వరి మరియు గోవిందరావుల ఏకైక కొడుకైన అభినయ్ వడ్డీ మాత్రం చిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. అభినయ్ వడ్డీ కేవలం వెండితెర మీద నటుడిగా తెలుగు, తమిళ సినిమాల్లో మాత్రమే కాదు, బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి the biggest reality show అయిన బిగ్ బాస్ తమిళ్ సీజన్లో కూడా పాల్గొన్నాడు. అంతేకాదు, ఇతడిలో ఉన్న ఇంకొక టాలెంట్ ఏంటయా అంటే ఇతడు national wide table tennis champion కూడా. ఎన్నో గోల్డ్ మెడల్స్ని, ఎన్నో ట్రాఫీస్ని కూడా అందుకున్నాడు. ఇక అభినయ్ వడ్డీ వ్యక్తిగత జీవితంలోకి గనక వెళ్ళినట్లయితే అమ్మమ్మ లెగసీని కంటిన్యూ చేస్తూ అభినయ్ వడ్డీ 2010లో తెలుగు చలనచిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు. 2010లో దర్శకరత్న అయిన దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన యంగ్ ఇండియా అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యాడు.
మహానటి సావిత్రి గారి మనవడు తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు అన్న వార్త అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. సహజసిద్ధమైన నటనతో ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకున్నాడు అభినయ్. ఇక ఆ తర్వాత తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్లో కూడా హీరోగా నటించడం జరిగింది. ఇతడు నటించిన సినిమాల విషయంలో గనక వెళ్ళినట్లయితే Vilaramam, autobiography of Ramanujam, Chennai 600028 వంటి సినిమాల్లో నటించడం జరిగింది. అలా 2010 నుండి 2019 సంవత్సరం వరకు తెలుగు, తమిళ సినిమాల్లో నటించాడు. ఇక ఇదిలా ఉంటే తమిళ్లో ప్రసారం అవుతున్న బిగ్గెస్ట్ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ సీజన్ 5లో కూడా 2021వ సంవత్సరంలో పాల్గొనడం జరిగింది. అలా బుల్లితెరపైకి కూడా రియాలిటీ షో ద్వారా ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు. మరి ఇలాంటి అభినయ్ కేవలం వెండితెర మీద నటుడిగా మాత్రమే కాకుండా national level table tennis player కూడా. ప్రస్తుతానికి టేబుల్ టెన్నిస్ కోచ్ గా సొంతంగా కెనడియన్ నేషనల్ టీమ్ అంటూ ఒక స్పోర్ట్స్ అకాడమీని స్టార్ట్ చేసి టేబుల్ టెన్నిస్ లో ఎంతో మంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ వచ్చాడు. ఇక అలాంటి అభినయ్ వడ్డీకి పెళ్ళైంది. ఇతడి భార్య పేరు అపర్ణ వరదరాజ్. మరి ఇంతకీ అభినయ్ వడ్డీ భార్య ఎవరు, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. అభినయ్ వడ్డీ భార్య కూడా ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్. నిజానికి అభినయ్ సినిమా రంగంలోకి రావడం వెనక అసలు వ్యక్తి ఎవరయ్యా అంటే స్వయాన తన భార్య అయిన అపర్ణ వరదరాజన్ అనే చెప్తాడు. సావిత్రి గారి మనవడిగా ఆవిడ వారసత్వం ఎవరు ఇండస్ట్రీలో కొనసాగపోతే ఎలా అని వెతుక్కుంటూ వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు అంటూ భర్తని ఎంకరేజ్ చేస్తూ ఆవిడ సినిమా రంగం వైపు తన భర్త అభినయ్ వచ్చే విధంగా చేయడం జరిగింది. ఇక మరోపక్క ప్రముఖ సినీ నేపథ్య కుటుంబానికి చెందిన కోడలిగా మాత్రమే కాకుండా ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా కూడా రాణిస్తోంది అపర్ణ వరదరాజన్. ఇక వీళ్ళకి ఒక కూతురు కూడా ఉంది. కూతురు పేరు శాశ్వత. అదండి అసలు సంగతి. మరి మహానటి సావిత్రి గారి తర్వాతి తరం అయిన మూడవ తరం ఆమె మనవడు అభినయ్ వడ్డీ కూడా తెలుగు వెండి తెరకి పరిచయమైన హీరో. కేవలం నటుడిగా మాత్రమే కాకుండా ఇటు బుల్లితెర రంగంలోనూ మరోపక్క నేషనల్ లెవెల్ టేబుల్ టెన్నిస్ ప్లేయర్గా కూడా రాణిస్తున్నాడు. మరి ఈ వీడియోలో అభినయ్ వడ్డీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశాల్లో ముఖ్యంగా భార్య కూతురుతో ఉన్న కొన్ని క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.